చారిత్రాత్మక శ్రీ వీరభద్రస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా కురవి మండలంలో ఉన్నది. ఈ ఆలయము వీరభద్రస్వామికి అంకితం చేయబడినది. నల్లని రూపం, కోరమీసాలు, పదునైన చూపులు, కుడివైపున ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో పుష్పం, ఒక చేతిలో గద, ఒక చేతిలో దండం, ఒక ఎడమవైపున ఒక చేతిలో డమరకం, ఒక చేతిలో సర్పం, ఒక చేతిలో విల్లు, ఒక చేతిలో బాణం, ఒక చేతిలో ముద్దరం, మొత్తంగా 5 జంట చేతులు. స్వామి పాదాల కింద వినయంగా నందివాహనం, ఎడమవైపున భక్తులకు అభయమిస్తూ భద్రకాళిక. వీరభద్రుడి రౌద్ర రూపం భూత ప్రేత పిశాచులకు వణుకు పుట్టిస్తుందని భక్తుల విశ్వాసం. కాబట్టే దుష్టశక్తుల పీడ తొలగించుకోవడానికి ఎక్కడెక్కడి జనమో ఇక్కడి దేవుణ్ణే శరణు వేడుతారు. వరంగల్ ఏర్పాటు కురవిలో భద్రకాళి సామేతుడైన కొలువుదీరాడు వీరభద్రుడు. కురవి అంటే ఎరుపు. ఆ రంగు వీరభద్రుడి రుధిర నేత్ర జ్వాలకు ప్రతీక కావచ్చు. ఇక్కడే పరమశివుడు పూజలందుకుంటున్నాడు. ప్రధాన ద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశించగానే అనుజ్ఞ గణపతి దర్శనమిస్తాడు. గణపయ్య అనుమతి తీసుకున్నాకే వీరభద్రుడికి పూజలు చేయడం ఆనవాయితీ. అనుమతి ఇచ్చేవాడు కాబట్టే అనుజ్ఞ గణపతి అన్న పేరొచ్చింది. ఉత్తర భాగంలో రామలింగేశ్వర స్వామి, దక్షిణంలో చంద్రమౌళీశ్వరుడు ఉన్నారు. ఇంకా ఇక్కడ నవగ్రహాన్ని, సప్త మాతృకల్ని ప్రతిష్ఠించారు. ఆలయానికి అనుబంధంగా ఆంజనేయుని గుడి ఉంది. నాగేంద్రుడి విగ్రహము కొలువుదీరింది. పురాణాలలో తండ్రి కాదని అన్న వద్దని చెప్పినా వినకుండా దక్ష ప్రతిపతి కూతురు సతీదేవి పరమేశ్వరుని పరిణయమాడింది. ఆ తర్వాత కొంతకాలానికి దక్షుడు మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ముల్లోకాలకు పిలుపులు వెళ్ళాయి, ఒక్క కైలాసానికి తప్ప. అయినా పుట్టింటి మీద మమకారంతో సతీదేవి ప్రయాణమైంది. భార్యను చిన్నబుచ్చడం ఇష్టం లేక పరమేశ్వరుడు సరేనన్నాడు. బిడ్డ వచ్చిన సంతోషం దక్షుడిలో మచ్చకైనా కనిపించలేదు. సరికాదా అజ్ఞానంతో అహంకారంతో ఆలుమగల్ని చిన్నచూపు చూశాడు. ఈశ్వరుని నానా మాటలు అన్నాడు. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి అగ్నికి ఆహుతైంది. పరమేశ్వరుడు ఆ ఘోరాన్ని చూడలేకపోయాడు. మహోగ్ర రూపం దాల్చాడు. ప్రళయ తాండవం చేశాడు. దుష్ట శిక్షణ కోసం తన జుటాజుటాలుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆ వీరుడు హరహర మహాదేవ అంటూ వెళ్ళి దక్షుని తల తెగ నరికాడు. అంతలోనే పరమేశ్వర శాంతించు, యజ్ఞాన్ని మధ్యలో ఆపేయడం క్షేమం కాదు అని దేవతలంతా వేడుకున్నారు. శివుడు శాంతించాడు. దక్షుని మొండ్యానికే మేక తలను తగిలించి కార్యాన్ని పరిసమాప్తి చేయించాడు. శివుడైతే శాంతించాడు, కానీ వీరభద్రుడు క్రోధాగ్ని చల్లార్చలేదు. దీంతో మహాశక్తి తనలోని 16 కళలలో ఒక కళగా భద్రకాళిగా పంపింది. ఆమె సమక్షంలో వీరభద్రుడు చల్లబడ్డాడు. ముక్కోటి దేవతల సమక్షంలో భద్రకాళి వీరభద్రుల వివాహం ఘనంగా జరిగింది. ఇక్కడి నమ్మకాలు: వీరభద్రుడి ఆలయంలో ఎన్నో ధ్వజస్తంభం మహిమాన్వితము.
పూర్వము సరిగ్గా దీని కింద ఓ శక్తి యంత్రం ఉండేదట. స్తంభాన్ని ఆలింగనం చేసుకోగానే ఎంతటి వారైనా అప్రయత్నంగా సత్యాన్నే పలికేవారట. నిజం నిప్పులాంటిది. ఆ తీక్షతను సామాన్యులు భరించలేరు. ఫలితంగా ప్రజల మధ్య అపనమ్మకాలు పెరిగాయి. ఘర్షణలు చెలరేగాయి. దీంతో శక్తి యంత్రాన్ని ధ్వజస్తంభానికి కాస్త పక్కగా జరిపినట్లు స్థానికులు చెబుతున్నారు. సంతాన భాగ్యాన్ని కోరుకునేవారు తడిబట్టలతో పానసారం పెట్టి సాంప్రదాయంగా ఉంది. శివరాత్రికి ఈ క్షేత్రం కైలాసగిరిగా తలపిస్తుంది. అంగరంగ వైభవంగా భద్రకాళి వీరభద్రుల కళ్యాణం జరుపుతారు. 16 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఘనంగా రథోత్సవం జరుగుతుంది. ప్రభ బండ్లని ప్రదర్శించారు. జిల్లా కేంద్రానికి 100 కిలోమీటర్లు పైచిలుకు దూరంలో ఉంది ఆలయం. మహబూబ్ నగర్ జిల్లా నుంచి అయితే 9 కిలోమీటర్లు. వీరభద్రస్వామి ఆలయ సమయాలు: ఉదయము 4:15 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నము 3 గంటల నుండి 8 గంటల వరకు. ఆలయము శ్రీ వీరభద్రస్వామి దేవస్థానము, కురవి, వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.